ఉన్నాను. ఇక్కడ రైతు మాటల్లో విందాంనా.
అన్నా అందరికీ నమస్కారం రైతులకంతా.
నమస్కారం.
సెంటల్ అయినాము. ఇది ముప్పై ఐదు రోజులు అయింది చెట్టు.
ఓకేనా? ఊరు ఎవరినా ఇది?
ఇది జీకురుపల్లి, శిడ్లఘట్ట తాలూకు, చిక్కబళ్ళాపురం జిల్లా వస్తుంది.
జీకురుపల్లె. ఓకేనా? ఓకేనా?
మేము ముప్పై ఐదు దినాలు సెంటల్లో ఇది అన్న.
ఓకేనా?
ఫస్ట్ పూడ్చింది పదిహేను దినాలు ఇరవై దినాలకే ట్వంటీ ఫోర్ గోల్డ్ ఇడిచింది.
ఓకేనా?
డ్రించింగ్ చేస్తున్నాం. ఫస్ట్ ఇడిచి డ్రించింగ్ చేసి
ఫ- నాకు ఫస్ట్ ఇది ఎక్కడ తెచ్చినారు నా మొక్కలు ఇవి?
అన్న ఇది బడా.
బలాపురం. దీని ప్రభావం ఏమి అంటే ఏ, పూలు ఎన్ని రోజులు దిగుబడి వస్తుంది, ఏం పరిస్థితి?
ఇది మూడు నెలలు అవుతుందా?
మూడు నెలలు, తొంభై రోజులు దిగుబడి వస్తుంది.
తొంభై మూడు నెలలు మూడు నెలల మీద తొంభై లేదా తొంభై తొంభై ఐదు దినాలు చంపలు అవుతుంది.
తొంభై ఐదు దినాలకు. ఈ లైటింగ్ సిస్టమ్ ఎందుకు పెట్టాను?
లైటింగ్ చెట్టు బాగా ఇడిగేదానికి, మగ్గ అంతా ఒకే ఎక్కితేనే క్రాప్ వస్తుంది.
చెట్టు బగిడిగేదానికి, ఒకేదానికి
లైట్ వేయకుంటే ఏరు పేరు అవుతుంది.
ఏ రూపాయలు అవుతుంది. ఆ, లైట్ వేయకపోతాను, లైటింగ్ వేయకపోతేనా?
మగ్గ వచ్చేదే లైటింగ్ లేకపోతే సెట్ అయ్యలే.
లైట్ లైట్లు వేస్తే అంతా ఒకే ఒకే విధానంలో వస్తుంది, అన్ని చెట్లు ఒకే విధంగా వస్తాయి.
ఒకే దీనిగా వస్తుంది, మగ్గ ఒకే స్టేజ్కే వస్తుంది.
ఆ,
దానికోసం లైటింగ్ అయ్యేది.
ఓకేనా?
పూడ్చిన ఒక ten days twenty days lighting వేయనే వేయలే.
ఈ- ఈ చలికాలం కాబట్టి
కొందరు వేస్తారు, కొందరు వేయలే.
కొందరు వేస్తారు, కొందరు వేయరు. ఎందుకు అట్లా లైటింగ్ ఒకటిగా రాదా చెట్టు?
వచ్చేలేదు. మగ్గ ఒకే ఎక్కితేనే కూకోదు. ఉన్న తోట ఏరు పేరు.
అంటే ఏ విధంగా అది కుక్కలంటే?
మగ్గ ఒకటి చిన్నది పెద్దది వస్తుంది.
ఓకే
పువ్వు మనకేమో ఒకే ఎక్కితేనే కటింగ్ రావాలి, దానికోసం లైటింగ్.
ఓకే. ఎంత మాత్రం పె- ఎన్ని వేల మొక్కలు అంటానా?
ఇది పదివేలన్నర
పదివేలన్నర. ఎంత నేల ఇది?
ఎకరా వస్తుంది
ఎకరా వస్తుందా? ఎకరా ఎక్కడ వస్తుందా? టమాటా నాటేది ముక్కల ఎకరాకు తొమ్మిది వేలు ఐదు వేలు నాటుతాము.
అన్న. డబ్బాలు కదా మన ఐదు అడుగులకు ఒకసారి పెట్టింటారు.
డబ్బలు ఐదు అడీలకు ఒకసారి. ఉమ్, ఏ విధంగా వాడినా ట్వంటీ ట్వంటీ ఫోర్ గోల్డ్ చెప్పిన?
చెట్టు మేము ఏమి వాడినలా, ఇది ఒకటి తప్ప వేరే ఏం వాడే ఉండలా.
ఓకేనా? ఓకే.
ఇది బాగా పనిచేస్తుంది.
ఎట్లా చేసింది
గ్రోత్ బాగా వస్తుంది, చెట్టు బాగా పగులుతుంది.
గ్రోత్? నలభై రో- ఎంత, ముప్పై ఐదు రోజులు, నలభై ముప్పై ఐదు రోజులకి ఈ- ఈ- ఈ గ్రోత్ ఈ విధంగా పగిలింది.
ముప్పై ఐదు రోజులు అయింది పగిలింది.
బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి?
పర్వాలేదు, రూట్స్ బాగా వస్తూ ఉంది.
యా.
ఏమని మేము ఎవరికి వాళ్ళు చెప్పలే అన్న, మేము ఇదే వాడతాము, మాకు బాగా పనిచేస్తుంది, రిజల్ట్ బాగుంది, దానికోసం ఇదే వాడతాము. చాలా
ఇంతకు ముందు ఏమన్నా వస్తాను అట్లా రిజల్ట్ గ్రోత్?
అన్నా
ఇంతకు ముందు ఏమన్నా ఎప్పుడన్నా వస్తాను?
అన్న ఇది ఫస్ట్ కొత్తగా అయినదే.
ఓకేనా?
ఎరువు గిరువు ఏం వేయలే అన్న, ఏం వేసే మాత్రమే డిఏపి పటాస్ అట్లా వేసుకున్నాను బెడ్కి.
బెడ్కి ఎరువు గిరువు ఏమి వేసిండ్లా? ఓకే ఓకే.
తిప్పారు ఏం వేయలే నేను,
తిప్పేరు గిప్పేరు ఏమి వేసిండ్లాదు.
ఏం వేసిండ్లా. ఫస్ట్ ఇదే ఇడిచింది.
ఓకే. ఎట్లా తిన్నావు ఫస్ట్ can?
First పంపులా డ్రెంచింగ్ చేసింది, నాజాలు తీసేసి చెట్టు అయిన చెట్టుకి కొంచెం చిట్టుకొని పోతే
పంపు. ఓకే. ఒక క్యాన్ వచ్చి ఎన్ని ఎన్ని- ఎన్ని లీటర్లు కలుపుకున్నావు?
అన్న. ఇది నూరు లీటర్కి మేము ఇన్నూరు లీటర్కి కలుపుకొని ఒక డ్రమ్ము కలుపుకున్నాను.
ఎన్ని లీటర్లకు ఒక డ్రమ్ము కలుపుకున్నావు. పంపుతో వచ్చి నాదలతో డ్రించింగ్ చేసినావు.
డ్రెంచింగ్ చేసి చెట్టు అయిన చెట్టుకి ఇడ్చుకొని పోతే తిరిగి స్పేస్ చేస్తే ఓ క్యాన్ అంతా.
ఓకే. స్ప్రే చేసివి ఒక క్యాన్ అంతా. సో ఈ విధంగా పగిలిందన్నమాట.
తిరిగి రెండో కిత్త కూలలతో పెట్టుకొని ఒకటి గ్లాస్ అంతా పోపించిన బుడాలకి రెండో క్యాన్లో.
ఓకేనా? మళ్ళా పంపించినావు.
ఓకేనా?
చెట్టుకు చెట్టు ఏం చెట్టుకు ఒక టీ గ్లాస్ టీ గ్లాస్ ಅಂತ పోపించినాక బాగా పగులుతా ఉంది చెట్టు.
ఓకే. నా
ఇంకా నిన్న కాదు మొన్న మూడు దినాలు అయి పోసి ఇది ఇది పోసి నెల అయింది.
నా నెల అయింది.
ఈ క్యాన్
నాటి పదిహేను రోజులు పోయినావు,
పోయినాను నా ఇరవై దినాలకు పోసి
ఇరవై దినాలకు పోయినావు. ఇది వచ్చేసి శుక్రవారం పోయినారు.
ఇది మొన్న శుక్రవారం పోయినా.
ఈ ప్లేస్ మనం చూసేది జీకూరు ప్రహల్య, శిడ్లఘట్ట తాలూకా, చిక్కబళ్ళాపురం జిల్లా.
జీకురుబಳ್ಳಿ సిడ్లగట్టాలు, చిక్కబళ్ళాపురం జిల్లా,
ఇటు సైడ్ తీసుకుంటే చెల్లూరు రూటు,
చేలూరు రోడ్, చేలూరు ఇటు పోతుంది.
రోడ్డుకే ఉండే తోట ఇది, కోర్లపర్తి.
కోర్లపేట రోడ్ సైడ్లోనే కోర్లపత్తి రోడ్.
ఓకేనా, సంతోషం. అంటే ఇంతకు ముందు ఈ విధంగా లేదనా?
లేదన్నా ఆయప్ప చూసి మొన్న అనే తోట వచ్చి చూసా, వచ్చి వచ్చి చూసే వద్దాయా ఇదేమో ఇట్లుందంటే ఏం ఇడిచింది లేదప్పా వీటికి అంటే నేను క్యాన్ ఇస్తాను ఇదేనే ఇడిచిన ఇంకా బాగా గ్రోత్ బాగా వస్తుంది.
ముందు పో ఓకేనా ఓకేనా ఓకేనా
అవునా? యూట్యూబ్లో చూసిమే ఫోన్ చేసిమే వాళ్ళు చెప్పారు మన ట్వంటీ గోల్డ్ ఇడన్నా అంటే
ఓకేనా. చూడండి మేరే బ్రాంచెస్, కేవలం ముప్పై ఐదు రోజుల తోట. నా మంచుకేమి దిగుబడి తగ్గేదా? ఇది దిగు మంచుకు దిగుబడి తగ్గేదా?
సెట్ అయిందా మంచిగా లైట్ వేయకుండా లేదు, అడే ఉంటుంది బింగ్ బింగ్.
చెట్టు లే చెట్టే లేదు, బింగి బింగిగా ఉంటుంది. కానీ బా
నా దాంట్లో ఏమీ లేదన్నా, డ్రెంచింగ్ చేసింది దీన్ని కూడా వైట్ ప్లే కానీ పులుగా కానీ ఏమీ లేదు.
ఓకేనా ఓకేనా. మార్కెటింగ్ ఎట్లా చేస్తారు ఇది?
నా చిక్కబళ్ళాపురం ఇతనికి ఇప్పుడు హైదరాబాద్ కొడతారు వన్ లోకల్ ఈ బయటలో.
ఓకే. ఏం రేట్ నడుస్తున్నది ప్రజెంట్ ఈ పూలు?
నా ఈ పొద్దు నిన్న ఇన్నూరు ఇంకా ఇన్నూట యాభై గంట నడిచింది.
ఓకే,
మనం వచ్చినాడు ఏమవుతుందా చెప్పాక నూరు రూపాయల పైన ఏం లాస్ వచ్చేది నా పూల్లో.
నూరు రూపాయలు పైన లాస్ వచ్చలేదు.
పంట బాగా తీయాల
ఈ ఎకరాకు ఎన్ని ఎన్ని టన్నుల పూలు వస్తావు?
ఎకరాకి మనము ఎట్లా పండితే అట్లా సెలవుకి వచ్చేలే పువ్వు.
ఓకే. ముందు సంవత్సరం ఏ విధంగా పండినావునా? ముందు పర్వాలేదు ఓకేనా?
నా పర్వాలేదు, మొన్న ఒక ఎక్తాను తోట ఇచ్చింది బాగుండే తోట తోట ఇచ్చేయండి.
తోట తోట చేయంటే ఖర్చు ఎంత మాత్రం పెట్టింటివి?
మొన్న ఒక అరవై వేలు అయినా ఖర్చు, ముప్పై ఐదు వేలు నారు, ఐదు వేలు నారు మేము ఇప్పుడు చిన్నగా
ఎన్ని ఎన్ని ఎకరాలకు? కేవలం ఐదు వేల నాలుగు
ఐదు అరవై వేలు ఖర్చు వచ్చింది.
అరవై వేలు ఖర్చు వచ్చిండే. రెండున్నర లక్షకి మూడు లక్షలకు
మూడు లక్షలకి ఇస్తే తోట తోటే
అప్పటికప్పుడు ఇచ్చేస్తారు దుడ్లు?
రెండు రెండు టైపులు చెట్టు వాళ్ళు ఇచ్చేది.
Two times settlement. ఓకేనా. హైయెస్ట్ ఏం రేట్ అమ్మినారు నా పూలు మీ లైఫ్లో, మీ జీవితంలో?
మనం నా అమ్మిండేది మున్నూట ఇరవై అమ్మిండే, మొన్న ఐనూరు రూపాయలు అమ్మిండే బేరే వాళ్ళు, ఐనూరు రూపాయలు.
మున్నూట ఇరవై. మీ వేరే వాళ్ళు ఐదు రూపాయలు అమ్మినాయి. సంతోషం. అంటే పూల్లో నష్టపోయేది లేదంటారు.
లేదు నష్టమేం వచ్చేలేదు నా దీంట్లో మాత్రం.
ఒక లేడీ తోటలోకి వస్తే ఎన్ని కేజీలకు వస్తుంది నా పూలు?
వస్తుంది ఒక బ్యాగు పొగలంతా అయినా ఒక బ్యాగ్ వస్తారు, ముప్పై ముప్పై రెండు కేజీలు ముప్పై ఐదు కేజీలకు వస్తారు
ముప్పై ఐదు కేజీలు బ్యాగు. ఓకే,
బ్యాగ్ ముప్పై రెండు కేజీలు.
ముప్పై రెండు కేజీలు బ్యా అది బ్యాగుల్లో తీసుకోని మళ్ళీ సంచుల్లో తీసుకోని పోయి కదా, కుట్టుకొని పోయి కాదు
రెండు కేజీలు లెస్ చేస్తారు మార్కెట్లో బ్యాగ్ లేక. ఇప్పుడు హైదరాబాద్కి అంతా బాక్స్లు వేస్తారు,
బాక్సులో.
పద్దెనిమిది కేజీలు పద్దెనిమిది ఇంకా ఇరవై కేజీలు వేస్తారు.
సెంచులు అట్లయితుంది, ఎత్తుపైకి కూడా వేయలేదు.
ఓకేనా?
పూలు అంతా డ్యామేజ్.
మీరు ఎట్లా చేస్తారు మార్కెటింగు?
మేము కటింగ్ చేస్తాము, బ్యాక్ వేసుకొని గాడీలు ఎత్తుకొని గాడీన
ఓకే. చిక్బల్లాపూర్కి ఎత్తుకెళ్ళిపోతే మార్కెట్లో.
చిక్కబళ్ళాపురంకి ఎత్తుకొని పోతాం మార్కెట్.
ఆల్ ఓవర్ కర్ణాటకలో చిక్బల్లాపూర్ మార్కెట్ ఫేమస్ పూలకు, పూల్లో.
ఫేమస్ పూలు పూలు తరకారు తరకారీ
ఏషియాలోనే ఫేమస్.
ఏషియాలోనేనా? ఎక్కడెక్కడ పోతాయి?
ఏషియాలో నెంబర్ వన్.
ఎక్కడెక్కడ పోతాయి చిక్బల్లాపూర్ నుండి?
చిక్కబళ్ళాపురం హైదరాబాద్, గౌరీబిద్నూరు, బెంగళూరు సిటీ మార్కెట్కి అంతా పోతాం.
ఓకే.
యో, ప్రతి ఒక్క స్టేట్కి పోతుంది, అస్సాం కూడా పోతుంది, ఫ్లైట్లో పోతుంది. నువ్వు ఏడా ఉన్నావు?
Thank యూనా.
ఓకేనా?
ఇది ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత ఎకరానికి వచ్చి నాలుగు లీటర్లు డ్రమ్ముల్లో కలుపుకొని డ్రించింగ్ పోపించాలి మొదలుకు పోపించి.
మేము రెండో ఈ క్యాన్ అట్లా చేసింది లాస్ట్లో పోపిస్తే.
ఓకేనా? మళ్ళీ వచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత వచ్చి ఒక క్యాన్ వాడినట్లుగా. మామూలు టమాటాలు అయితే పదహైదు రోజులకు ఒక ఎనిమిది రోజుల నుండి పదహైదు రోజుల మధ్య ఒక క్యాను, ఎనిమిది నుండి పదహైదు రోజుల మధ్య. మళ్ళీ ఇరవై ఐదు రోజుల నుండి నలభై రోజుల మధ్య ఒక క్యాను, మళ్ళీ డెబ్బై అరవై రోజుల నుండి ఎనభై రోజుల మధ్య ఒక క్యాను.
వీటికి రెండు ఇడిచినాంనా ముప్పై దినాలకి ఇంకా కవల్ల ఒక క్యాన్ ఎత్తుకొచ్చి ఇడల్ల.
ఓకేనా? ఓకేనా? కన్నడ వ్లాగ్స్ which drenching, ఏం డ్రించింగ్ చేసినా మొదలుకు?
ఇదే గోల్డే గోల్డే.
ట్వంటీ ఫోర్ గోల్డే. వస్తున్నారా తోట చూడండి ఎవరున్నా?
అవును వస్తారు, ఐదారు కంపెనీలు వస్తారు.
ఓకే.
నేను ఏ ఊరికి ఎక్కడ ఏం చెప్పలే, మీకు గోల్డ్ ఉందే ఇడుచుకుంటాను చాలు, వేరే ఏ ఊరికి నేను చెప్పేది
ఓకేనా? అంటే ఈ ప్రదేశాల్లో పూల తోటలు ఎక్కువనా?
చాలా ఉంది.
ఏమంత టమాటా మీద పోరు మీరు?
ఏ టమాటా రోజు లాస్ అయిపోయినాము, నా టమాటాకల్లా లాస్ అయిపోయి పూల్లో ఏం లాస్ కాలేదు. ఇది మూడో పంట బాగా మాకి పర్వాలేదు, సక్సెస్ అయ్యి.
బా ఓకేనా? రెండు పంటలు సక్సెస్సా? ఎంతెంత పెట్టింటే?
నా ఫస్ట్లో నాలుగు వేలు ఎంత తిరిగి ఒక ఐదు వేలు వేసుకోండి. మే
ఓకే, నాలుగు వేలు పెట్టినప్పుడు ఎంత డబ్బులు వచ్చా?
ఒకటి అరవై ఆవిడ ఇప్పుడు తక్కువే ముప్పై నలభై వేలు పడింది.
పెట్టుబడి ముప్పై వేలు నలభై వేలు నా?
లైటింగ్ ఏం లేదు అవుట్లే, లైటింగ్ ఏం లేదు,
లైటింగ్ ఏం లేదు, దిగుబడి తగ్గింది, అయినా లాభం.
తగ్గింది లాభం.
రెండోసారి పర్వాలేదు.
రెండోసారి పర్వాలేదు, మూడు లక్షలు సిక్కు అరవై వేలు బండవాళం పడింది.
ఓకేనా? ఓకేనా? ఎన్ని ఎకరాలు పెడతారా మీ ఊర్లో ఈ పూలు?
నా టోటల్ ఏమో ఇరవై ఐదు ఇంకా ముప్పై ఎకరాల వరకు వేస్తాను. బరీ పూలే పూలే చాలా పూలే.
ఓన్లీ పూలే మీ ఊర్లో.
టమాటా ఏం లేదన్నా, వేసిన దానికి వేస్తే చెట్లు చచ్చిపోతాయా, మాదేం వీటికి ఏం లేదు, బాగానే ఉంది,
లేబర్ సమస్య ఏం లేదా? కులు ఓకే. ఏంటి దాంట్లో ఎస్ఎస్ సెట్లు చచ్చిపోతాయి.
చచ్చిపోతాయి.
అంటే ఒక భూమిలో ఒకసారి సంవత్సరంలో ఒకటేసారి పెట్టాల, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెడితే
ఏడాది గ్యాప్ అన్నా ఉండాలి తిరిగి దీన్ని వేయాలంటే. ఇది సెంటల్ ఇడిసి ఐశ్వర్య చాక్లెట్ కిషాన్ తమ్ము అట్లా వేసుకోవచ్చు.
ఓకేనా?
ఇదే పెడితే అయ్యలేదు.
ఓకేనా? అంతా ఒకటే రేటేనా పూలు? ఐశ్వర్య, సెంటెల్లో, చాక్లెట్
లేదు వేరు వేరే వేరు పేరు ఉంటుంది రేట్.
ఏది ఎక్కువ డిమాండ్ ఉండేది పూల్లో మామూలుగా?
సెంటెల్లో ఐశ్వర్య సెంటెల్లో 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 ఎట్లా అంటానా పేదాని పెంట ఎట్లన్నా తీసుకో, నూరు రూపాయలు అన్నా పోనీ లాస్ వచ్చేలే.
సెంటెల్, ఐశ్వర్య సెంటెల్లో.
చాక్లెట్ అవుతే ఓ హెవీ బండవాళ్ళ ಮೇಲೆ ఐశ్వర్యకి కానీ ఆ పక్క ఉందన్న రెండు వేలన్నర పెట్టినాను.
చాక్లెట్ అంటే అది రెండు వేల నాలుగు పెట్టారా?
దాంట్లో పోదాం రానా.
కొల్లా ఇదే కొల్లా.
కాదు, దానికి నీకు ఏం తేడానా సెంటిల్లకు చాక్లెట్కు?
ఆ చాక్లెట్ అదే అంత పగిలెళ్ళే దీనంతా ఇది వచ్చేలే అది.
పగిలేదు, ఈల్డింగ్ వచ్చేలేదు.
అంటే రేట్ ఉంటే దీనికి పది ఇరవై రూపాయలు జాస్తి
ఏమన్నా నువ్వు హరీష్ బాక్సులు పెట్టినావు అవుతావా? సిఎంఆర్ బాక్సులు పెట్టినావు.
మేమంతా వాళ్ళే మొండి వాళ్ళు.
నీతో పాటు ఎవరు నాటినారనా సెంటర్లో?
నాటండి అన్న ఇంత లేదు నా వాళ్ళు అడిగిరా ఈ క్యాన్ అంతా ఫోటో తీసుకుంటారా ఎక్కువ వస్తా ఉంటే.
వాళ్ళు పెట్టలే పంటలు.
ఇది చాక్లెట్ నా, ఇది చాక్లెట్
చాక్లెట్ ఇది ఇది
ఇది నాలుగు దినాలు లేట్ అన్న.
ఏం డెవలప్మెంట్ తక్కువ కదా ఇది,
ఇది ఎట్లా మగ్గ నాలుగు మూడు కితాలు గిల్లేను చెట్టు పగలల్లా అని,
ఎందుకు చెట్టు పగలలో అనేసి.
చెట్టు పగలల్లా ఇది బాగా.
ఓకేనా?
ఇది నాలుగైదు సింతే కొమ్మలకే పువ్వు ఒక అర్ధ కేజీ వస్తుంది ఒక సెట్కి, ఒక కిత్తాకి అన్ని ఇస్తుంది.
అవునా?
ఇది ఏడాది వస్తుందా చాక్లెట్
సంవత్సరం వస్తుంది పంట ఇది. ఓకేనా? మళ్ళీ డ్రించింగ్ చేయనా వారం రోజుల తర్వాత?
చేయాలా
డ్రించింగ్ లేకపోతే డ్రిప్పులు వదిలే వేరే వేరే వస్తే బలపడి ఉంటుంది లోపల. దీంట్లో గెట్ గడ్డి మందు గిడ్డి మందు ఏం కొట్టరా?
ఇచ్చిన లేకుంటే నేను అంతా దొక్కిచ్చినాను.
తగ్గించినారు.
కొసమంది మాకు కొట్టాలి
కసమందు కొడితే ఏమవుతుంది?
అలా చెట్టు కొంచెం పికప్ తక్కువ అయిపోతుంది.
పికప్ తక్కువైపోతుంది.
ఈ గ్రోత్ మనకు రాదు కొసమంది కొడితే.
పికప్ అంటే
చెట్టు సప్పుగా ఉంటుంది కొసమందు అలా నాటల్లా ఇలా ఉంటే ఇది పడిపోతుంది.
దీనికి కట్టెలు నాటేది గిట్ల నాటేది ఏం లేదా? పడిపోతుంది.
ఇంకొక నెలకు వచ్చి చూడనా చెట్టు ఏ విధంగా ఉంటుందంటే ఇట్లా వచ్చేస్తుంది ఇట్లా
ఓకేనా? చిట్ట మొదలు ఏందో వేసినారే,
కాదు.
బాగుంది నా బ్రాంచెస్. నీకేమనిపించింది ట్వంటీ ఫోర్ గోల్డ్ మీద?
మాకు హండ్రెడ్ పర్సెంట్ వేరే నాకు ఏది వద్దు ప్రోడక్ట్, ఇదే కావాలి. ఇంకా రెండు తెచ్చి ఇడుస్తాను.
ఓకేనా? దీనికేం సైజులకు ఏం లేదు అట్లా అన్నా?
పువ్వా సైజు వస్తుంది, తాత ఎట్లా చేస్తే అట్లా వస్తుంది సైజు.
అవునా? సరే,
మీ దీంట్లో ఏమన్నా ఇంకా డ్రెంచింగ్ లేదా టానిక్ ఏమైనా ఉంటే
తాకత్ ఎట్లా చేస్తా వారు సెవెంటీ టూ గోల్డ్ ఉన్నది నా
ఏంటా పువ్వు బాగా షైనింగ్ రావాలి,
కలర్ షైనింగ్ సైజు నీకు గుద్దుకొని వచ్చేస్తుంది.
అది కావాలి మాకు.
కానీ ఇది ఒక చెట్టుకు వచ్చి ఎన్ని ఎన్ని కేజీలు పూలు కాస్తాను
ఒక ఎనిమిది ఇంకా పది కేజీలు లాస్ట్ గంట వచ్చి పక్కా వస్తుంది.
లాస్ట్ వరకు? ఎనిమిది నుండి పది కేజీలు.
పది కేజీలు కేజీలు కన్నా
ఎన్ని వేల మొక్కలు ఇది? ఏం
నా గెస్కే ఇప్పుడు వెయ్యిన్నరకు లక్ష
ఓకేనా?
ఎవరైనా రైతు లెక్కేసుకుని వెయ్యిన్నర లక్ష లెక్కేసుకుంటారు.
ఓకేనా?
అట్లా ఎనిమిది లక్ష.